హలో అండి, welcome back to my channel. నేను రమ్య. పొద్దుటి నుంచి వీడియో తీయాలి తీయాలి అని చెప్పేసి బ్లౌజులు అన్నీ తీసుకొని ముందర పెట్టేసుకున్నానండి. వర్షం తగ్గిందని అనుకున్నాను, కొంచెం తక్కువే అయింది. అయిపోయిన తర్వాత వీడియో షూట్ చేశాను. కానీ ఎడిటింగ్ చేసుకునేటప్పుడు వాయిస్ చూస్తే నా వాయిస్ కంటే ఎక్కువగా వర్షం సౌండే ఎక్కువగా వినిపిస్తుంది. దట్టు మేమున్నది రేకుల ఇంట్లో కాబట్టి రేకుల పైన కొంచెం వర్షం పడినా కూడా మనకి ఎక్కువగా రీసౌండ్ అనేది వస్తుంది. కాబట్టి ఫోన్లో ఉన్న సౌండ్ అంతా కూడా మ్యూట్ పెట్టేసుకొని మళ్ళీ దీనికి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నానండి. యాక్చువల్గా రియల్ వాయిస్ ఉంటేనే బాగుంటుంది. కాకపోతే మళ్ళీ నేను తీసుకోవచ్చు, కానీ నేను బ్లౌజెస్ అన్నీ కూడా నేను కస్టమర్స్కి ఇచ్చేసానండి. ఇప్పుడు వీడియో తీద్దామంటే నా దగ్గర బ్లౌజులు లేవు, అందుకని చెప్పేసి నేను వాయిస్ అంతా కూడా మ్యూట్ పెట్టేసి మళ్ళీ మీకు వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను. సో ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇదండి, మెరూన్ కలర్ పైన కాపరు అలాగే బ్లూ కలరు, ఈ టూ కలర్స్ ఈ డిజైన్ అనేది వేశాను. ఈ డిజైన్ ఓన్లీ టూ కలర్స్తోనే ఉంది. సో శారీలో కూడా రెండు కలర్స్ ఉన్నాయి, అందుకని చెప్పేసి రెండు కలర్స్తో ఈ డిజైన్ అయితే వేశానండి. ఈ డిజైన్ చాలా ఫేమస్ అయిపోయిందండి. యంగ్ ఏజ్ వాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఎవరైనా కూడా ఈ డిజైన్ ఎక్కువగా వేసుకోవడానికి ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే డిజైన్ నీట్గా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది, మంచి క్లాస్గా కనిపిస్తుంది. అట్లాగే బడ్జెట్ కూడా తక్కువేనండి, ఫైవ్ హండ్రెడ్ అనమాట ఈ డిజైన్కి. ఎవరైనా వేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఈ కస్టమర్ వచ్చేసి షార్ట్ హ్యాండ్ పెట్టమన్నారు. ఫుల్ హ్యాండ్ కావాలి అనుకుంటే లైన్స్ అనేది కొంచెం పెద్దదిగా ఉంటుంది. మోడల్ అంతా కూడా సేమ్ ఒకే విధంగా ఉంటుందండి. నేను ఇప్పుడు క్లాత్ మీద ఎలా అయితే చూపించానో సేమ్ అదే విధంగా ఉంటుంది. కాకపోతే హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ కావాలన్న వాళ్ళకి హ్యాండ్స్ అనేది ఇంకొక హ్యాండ్ అయితే వేయాల్సి ఉంటుంది. సో బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీనికి వెనకాల బూటీస్ అనేది కూడా పెట్టేశానండి. సేమ్ ఇదే మోడల్లో ఇంకొక కస్టమరు ఇదే డిజైన్ అయితే వేయమన్నారు. ఇది వచ్చేసి ఏంటంటే చీరలో వచ్చిన బ్లౌజ్ అనమాట. కొంతమంది చీరలో వచ్చిన బ్లౌజ్కి వేసుకోవాలని చూస్తారు. కాకపోతే ఈ క్లాత్ చాలా డెలికేట్గా ఉందండి, పల్చగా ఉంది. స్మూత్గా లాక్కుంటూ ఈ డిజైన్ అనేది వేశానండి. ఇది వచ్చేసి టూ కలర్స్ అనమాట, వైలెట్ కాపర్ అనుకుంటా, టూ కలర్స్లో ఉంది. వీళ్ళు కూడా హాఫ్ హ్యాండ్ వేయమన్నారు. అయితే ఈ హాఫ్ హ్యాండ్ని బార్డర్ మీద వేస్తే బార్డర్ బార్డర్ మీద వేస్తే డిజైన్ అనేది కనిపించదు. అందుకని చెప్పేసి నేనేం చేశానంటే హ్యాండ్ని బార్డర్కి జరిపేసి కొంచెం పక్కనని వేసాను అనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఇట్లాగే ఉంది కదా, బార్డర్ అనేది కనిపించేలాగా పైన డిజైన్ అనేది వేయించుకుంటున్నారు. సో అట్లాగా బాగుంటుందని చెప్పేసి నేను వేసుకున్నాను. ఒకవేళ కస్టమర్కి నచ్చకపోతే కనుక ఆ బార్డర్ అనేది కట్ చేసుకొని వర్క్ ఎక్కడ వరకు అయితే ఉందో అక్కడ వరకు హ్యాండ్ అనేది కుట్టేసుకోవచ్చు. లేదు ఇట్లా కుట్టుకోవాలన్నా కూడా ఇట్లా కుట్టేసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా నాకు కస్టమర్ చెప్పలేదండి, నేను కొంచెం బాగుంటుంది అని చెప్పేసి నేను ఇలా అయితే వేసాను. దీనికి ఇంకా గ్లూ ఆరలేదండి, దీన్ని ఆరబెట్టేసేయాలి కాసేపు గ్లూ పెట్టేసిన తర్వాత. సో గ్లూ ఆరిపోతుంది. ఈలోపు నేను ఇంకొక బ్లౌజ్ అనేది మీకు చూపిస్తాను.
సో ఇది వచ్చేసి రెడ్ కలర్ పైన గ్రీన్ అలాగే గోల్డ్, ఇంకొక కలరు ఎల్లో అనుకుంటా, సో అంటే గుమ్మడి కలరు. ఈ త్రీ కలర్స్తో డిజైన్ అనేది వేసానండి. ఫ్లవర్స్ అలాగే లీవ్స్తో ఈ డిజైన్ అనేది ఉంటుంది. మనకు నెక్ షేప్ వచ్చేసి స్క్వేర్ టైప్లో ఉంటుంది. ఈ వర్క్ని ఇంకా హైలైట్ చేయడానికి మనం ఫ్లవర్ మధ్యలో మొత్తం స్టోన్స్ అన్నీ పెట్టేసామండి. దానికి మధ్యలో మళ్ళీ మిర్రర్ అనేది ఉంటుంది. కాస్ట్ దీనికి తక్కువేనండి, తక్కువ కాస్ట్లో హెవీ లుక్లా కనిపిస్తుంది అనమాట. ఈ డిజైన్కి హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. మనకు బ్యాక్ నెక్ ఎలా అయితే ఉంటుందో ఫ్రంట్ కూడా అదే విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. రెడ్ కలర్ పైన గోల్డ్, గ్రీన్, ఎల్లో ఇదంతా కూడా మంచిగా హైలైట్ అనేది కనిపిస్తుంది అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఒక పెద్ద బంచ్ అనేది ఇస్తారండి. దీన్ని మీరు హాఫ్ హ్యాండ్స్ లాగైనా కుట్టుకోవచ్చు, లేకపోతే ఫుల్ హ్యాండ్స్ లాగైనా కుట్టుకోవచ్చు. కింద మనకు ఒక చిన్న బార్డర్ అనేది, ఒక లైన్ అనేది ఇచ్చేసి పైన ఒక చెట్టు లాగా మనకు కనిపిస్తుంది అనమాట ఈ డిజైన్. ఈ డిజైన్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టోన్స్ అనేది పెడితే ఇంకా హైలైట్ అనేది కనిపిస్తుంది. మీరు చూసారా, నేను ఈ హ్యాండ్ని అటు ఇటు కదిలిస్తే స్టోన్స్ అదంతా కూడా ఎంత షైన్ అవుతున్నాయో చూడండి. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. తక్కువ బడ్జెట్లో ఈ డిజైన్ అనేది మీకు వచ్చేస్తుంది అనమాట హెవీ లుక్తో. ఆ తర్వాత నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇదండి. వైలెట్ కలర్ పైన ఆరెంజ్ అట్లాగే కాపర్, గ్రీన్ అంటే కృష్ణ కలర్ అనమాట. ఈ త్రీ కలర్స్తో డిజైన్ అనేది వేశాను. యాక్చువల్గా గుర్తులేదండి, ఎందుకంటే నేను వీడియో తీసింది ఒక త్రీ డేస్ బ్యాక్. మళ్ళీ దీనికి వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నాను కదా, ఈ బ్లౌజెస్ అన్నీ కూడా నేను పంపించేశాను అనమాట. అందుకని చెప్పేసి కలర్ అనేది కొంచెం మర్చిపోయాను. So orange, Rama green, gold three కలర్స్తో design అయితే వేసానండి. బ్యాక్ తర్వాత ఫ్రంట్ కట్ వర్క్ అనమాట. ఇప్పుడు ట్రెండింగ్ మనకు కట్ వర్క్ అనేది ఉంది కదా, సో అట్లా అయితే ఈ డిజైన్ అనేది ఉంటుంది. దీనికి హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా ఉంటుందన్నమాట. హ్యాండ్ అయితే బాగుందండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ వల్ల సింపుల్ డిజైన్ అయినా కూడా దీనికి మంచి లుక్ అనేది వస్తుందన్నమాట. కొన్ని కొన్ని డిజైన్స్ ఏంటంటే కలర్ కాంబినేషన్ అనేది ఉండదు. ఎంత హెవీగా మనము తయారు చేద్దామన్నా కూడా దాంట్లో కలర్ లేకపోవడం వల్ల ఆ డిజైన్ అనేది చాలా డల్గా కనిపిస్తుంది. కాకపోతే ఫైవ్ హండ్రెడ్లో డిజైన్ అయినా కూడా ఇది ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి, అట్లాగే ఎంత బాగా కనిపిస్తుందో, హెవీ లుక్తో కనిపిస్తుంది కదా. సో హ్యాండ్కి అయితే ఇట్లా ఉంటుంది, పైన బూటీస్ అనేది ఉంటుంది. తర్వాత బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ పైన పింక్, మెరూన్, గ్రీన్, గోల్డ్ ఈ ఫోర్ కలర్స్తో ఈ డిజైన్ అయితే వేసానండి. డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుంది. అట్లాగే కొత్త డిజైన్ అనమాట. మనకు మామిడి పిందెల టైప్ కనిపిస్తుంది కదా. సో దీంట్లో గోల్డ్ కలర్ అనేది ఎక్కువగా కనిపించదు, ఎల్లో కలర్ పైన గోల్డ్ కలర్ అనేది ఎక్కువగా కనిపించదు. అందుకని చెప్పేసి నేను గోల్డ్ అనేది తక్కువ ఇచ్చేసాను. అట్లాగే పింక్ గ్రీన్ అనేది ఎక్కువ ఇచ్చేసాను అనమాట. బ్యాక్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. మీకు ఫోన్లో క్లియర్గా అంటే దూరం నుంచి పెడితే కనిపించట్లేదు, ఇట్లా దగ్గరికి అని చూపిస్తేనే ఈ డిజైన్ ఫినిషింగ్ అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది చూడండి. పక్కన బూటీస్ అనేది కూడా యాడ్ చేశాను అనమాట. బూటీస్లో కూడా స్టోన్స్ అనేది పెట్టేశాము. సో ఫ్రంట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. మనకు బ్యాక్ ఏ విధంగా అయితే ఉంటుందో ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగా ఉంటుంది. చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే కనుక వేయించుకోండి. నీట్గా కనిపిస్తుంది, మంచి ఎలిగెంట్ లుక్ అయితే ఉంటుందన్నమాట దీనికి. దీని హ్యాండ్స్ వచ్చేసి ఇంకా డిఫరెంట్గా ఉంటాయండి. మనకు షార్ట్ హ్యాండ్ అయినా ఫుల్ హ్యాండ్ అయినా సేమ్ ఇదే హ్యాండ్ అనమాట. మంచిగా లైన్స్ వచ్చేసి ట్రెండింగ్ డిజైన్ అనమాట ఇది. బాగుంది కదండి. త్రీ ఫోర్ కలర్స్ అనేది యూజ్ చేశాను. హ్యాండ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది, పైన బూటీస్ అనేది వస్తుంది. మీకు హాఫ్ హ్యాండ్ వేయించుకోవాలి అనుకుంటే కనుక హాఫ్ హ్యాండ్ వేయించుకోండి, ఫుల్ ఇష్టపడే వారైతే కనుక ఫుల్ కూడా మీరు కుట్టించుకోవచ్చు అనమాట. సో ఇవండి ఈరోజు బ్లౌజెస్ అయితే. నేను చూపించిన బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అనేది ఒకసారి నాకు తప్పకుండా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొక నలుగురికి షేర్ అవుతుంది. అట్లాగే మీరు లైక్ చేయడం వల్ల కూడా ఈ వీడియో అనేది ఇంకొక నలుగురికి వెళ్తుందన్నమాట. సో సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రోజు రోజు వీడియోస్ అన్నీ కూడా వాచ్ చేస్తూ ఉండండి. Okay friends, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.